హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి అష్టాదశ శక్తిపీఠాల్లో అయిన ఒక శక్తిపీఠానికి అయితే వచ్చానండి. అదేనండి అలంపూర్లో ఉన్న జోగులాంబ అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చాము. ఇక్కడ టెంపుల్ అనేది ఎలా ఉంది, అమ్మవారి దర్శనం ఎలా చేసుకున్నాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి మా నాన్న, అలాగే మా అక్కయ్య, మా వదిన, మా అమ్మ, అలాగే మా చిన్నోడు అందరం కలిసి ఇలాగా ఆటోలో అయితే జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. అలంపూర్లో వెంచేస్తున్న జోగులాంబ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనకి పెద్ద ఆర్చ్ అయితే కనపడుతుంది కదండి, ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళాలన్నమాట. ముందుగా అయితే ఈ విధంగా రోడ్ అయితే వస్తుంది. ఆ లోపలికి చాలా లోపలికి అయితే వెళ్ళాలి. కానీ ఇక్కడ చుట్టూతో అయితే పొలాలు అయితే ఉన్నాయి. ఏంటి ఈ పొలాలు అనుకున్నాను. ఓ మొత్తానికి పొగాకైతే అక్కడ ఎక్కువగా పండుతుందంట, మా అమ్మ అయితే చెప్పింది. సో మొత్తానికి ఈ విధంగా మొత్తం వ్యూ ఎంజాయ్ చేస్తూ అయితే అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ శ్రీ జోగులాంబ బాలమహేశ్వర స్వామివారి దేవస్థానం అని అయితే ఉంది కదండి. అష్టాదశ శక్తిపీఠాల్లో 5వ శక్తిపీఠమైన దక్షిణ కాశీలో వేంచేసి ఉన్న అలంపూర్లోని జోగులాంబ అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చాము. సో మొత్తానికి ఇక్కడ అమ్మవారి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మేము ఆటో అనేది దిగాం కదండి, అక్కడి నుంచి వెహికల్స్ అన్నీ ఇటు సైడే ఆపేస్తారు. ఇంక ఇక్కడి నుంచి మేము అమ్మవారి దర్శనం కోసం అయితే వెళ్తూ ఉన్నాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ శివయ్య కనిపించాడని చెప్పేసి మొత్తానికి శివయ్యని దర్శనం చేసుకొని ఇక్కడ ఒక చిన్న ఫొటోస్ అయితే దిగేసి ఇంక ఇక్కడి నుంచి మనం లోపలికైతే వెళ్తున్నాము. టెంపుల్ వచ్చేసి చాలా పెద్ద ప్లేస్ అనమాట, చాలా పెద్దదిగా అయితే ఉంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, గోపురాలు అయితే కనిపిస్తున్నాయి. అలంపూర్లో ఉన్న అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాము. శక్తిపీఠం మధ్యలో 5వ శక్తిపీఠం దగ్గరికి అయితే వచ్చాము కదండి. చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. సో మొత్తానికి ఈ విధంగా దర్శనానికి అయితే వచ్చాము. ముందుగా బాలమహేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే వెళ్తున్నాము. అంటే శివయ్య దర్శనం చేసుకుంటున్నాము, తర్వాత అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటాము. సో మేము ఏ విధంగా ఇటు సైడ్ నుంచి వెళ్ళాము అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నాకైతే ఇలాగ కొన్ని నెంబర్స్ అయితే కనిపించాయి, 5వ నెంబర్ గేట్ అని నాకైతే అర్థం కాలేదు. సో మొత్తానికి మేము వెళ్ళిన రూట్ అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. ఫస్ట్ ఏ స్వామివారిని దర్శనం చేసుకున్నాము, అలాగే ఎక్కడ వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము అనేది చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ పెద్ద నందీశ్వరుడు అయితే కనిపిస్తున్నారు కదా, ఇంక ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే శివయ్య అయితే ఉంటాడు. సో మొత్తానికి లోపల స్వామివారిని ఫొటోస్ అయితే తీయకూడదు, అందుకని చెప్పేసి బయట వరకే స్వామివారి ఇక్కడ ముందుగా విఘ్నేశ్వరుడు అయితే కనిపించాడు, చూసేయండి మనకి. అలాగే పక్కన కూడా కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నాయి. అవి కూడా అయితే ఈ విధంగా వీడియో షూట్ చేయడం జరిగింది. సో మొత్తానికి ఇక్కడ శివయ్యకి హారతి అయితే ఇస్తున్నారు. ఆ హారతిని కూడా చూసుకొని ఓం నమ శివాయ అని దర్శనం చేసుకోండి అందరూ కూడా. అండ్ అంతేకాకుండా ఇక్కడ హారతి తీసుకున్నాక తర్వాత మళ్ళీ కూడా బయటకు వచ్చేసి ఇంకా చుట్టూతా కూడా చాలా ఆలయాలు, చిన్న చిన్న ఆలయాలు అనేవి ఉన్నాయి. మేము ఎటు నుంచి వెళ్ళాము అనేది చెప్పాను కదండి, అలా ఎటు నుంచి వెళ్ళాము అనేది నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇక్కడ చాలా శివలింగాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ పేర్లు కూడా రాసి ఉన్నాయి. ఈ మొత్తం కూడా అంటే ఒక చిన్న చిన్నవి కనిపిస్తూ ఉన్నాయి కదా, అలాగా శివలింగాలు ప్రతి ఒక్క చోట కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద శివలింగం కనిపించింది కదా అని స్వామివారిని దర్శనం చేసుకొని తాకి ఈ విధంగా ఇంకా టెంపుల్ మొత్తం అయితే చుట్టూతా ఒకసారి చూసుకుంటూ వెళ్ళామన్నమాట. సో మొత్తానికి అందరం కలిసి చాలా చక్కగా ఎంజాయ్ చేసామండి. స్వామివారిని దర్శనం చేసుకోవటం కానీ అమ్మవారి దర్శనం కూడా చాలా చక్కగా అయితే జరిగిందనమాట. ఇలా అన్ని శివలింగాలని దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాం కానీ ఇంకా అమ్మవారి ఆలయం రాలేదేంటి అనే ఒక చిన్న ఇదైతే మనసులో ఉండిపోయింది. కానీ వెళ్తూ ఉన్నాము. అమ్మవారి టెంపుల్ ఎక్కడ అనేది కూడా నాకైతే తెలియదు. సో ఫస్ట్ టైం విజిట్ చేశానన్నమాట. సో మొత్తానికి స్వామివారి దర్శనం కానీ అలాగే అమ్మవారి దర్శనం కానీ ఇలా శివలింగాల దర్శనం కానీ చాలా చక్కగా అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి మా నాన్నగారు పైకి ఎక్కలేక చాలా చిన్నగా అయితే ఎక్కుతూ ఉన్నారు. సో మొత్తానికి మా నాన్న కూడా ఈ విధంగా శివయ్యని కూడా దర్శనం చేసుకుందామని చెప్పి వచ్చేసాము. సో అందరం కలిసి ముందుగా అయితే ఒక చిన్న గ్రూప్ ఫోటో అయితే దిగేస్తున్నాం, చూసేయండి. సో మొత్తానికి మేమందరం అయితే వెళ్ళామన్నమాట. ఇంతకీ కర్నూలు వెళ్ళాను, అలా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను చెప్పాను కదా, ఎందుకు వెళ్ళాను అనుకుంటున్నారా? సో మా తమ్ముడు మ్యారేజ్ అయితే సెట్ అయింది, మ్యారేజ్ కోసం అయితే వెళ్ళాము. ఇంకా 1 డే 2 డేస్ ఉంది కదా అని చెప్పేసి ఎర్లీగా వెళ్ళాము కదా, అందుకని ఇలా అమ్మవారి దర్శనం చేసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా తమ్ముడు మ్యారేజ్ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. సో వీడియోస్ అనేది ఎవ్వరు మిస్ అయితే అవ్వద్దు ఫ్రెండ్స్. వీడియోస్ అన్నీ చూసేయండి, ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే జోగులాంబ అమ్మవారి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే చుట్టూతా ఉన్న ఆలయాలన్నింటినీ చూసుకొని ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. బయట వ్యూ అనేది ఎలా ఉంది అనేది ఒక్కసారి మీరు చూసేయండి. అమ్మవారి టెంపుల్ బయట ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి తుంగభద్రా నది ఒడ్డున కృష్ణానదికి సమీపంలో అమ్మవారి దేవస్థానం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అమ్మవారి దేవస్థానానికి లోపలికి అయితే వెళ్తున్నామండి. చాలా పెద్ద ఆలయం అనే చెప్పుకోవచ్చు. ఇక్కడైతే ధ్వజస్తంభం కనిపిస్తూ ఉంది కదండి, అక్కడి నుంచి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇదంతా అయితే క్యూ లైన్ అనమాట. ఈ క్యూ లైన్లో నుంచి అందరం కలిసి వెళ్తున్నాము. సో మొత్తానికి మేము వెళ్ళిన రోజు ఎక్కువగా అంతగా రష్ అయితే లేరు, అందరం చిన్నగా నడుస్తూ వస్తున్నారండి. సో మొత్తానికి అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకుంటున్నాము.
జోగులాంబ అమ్మవారిని మీరు కూడా ఒక్కసారి అందరూ దర్శనం చేసుకోండి. అమ్మవారిని దర్శనం చేసుకున్నారు కదండి. ఇంకైతే టెంపుల్లో నుంచి బయటకైతే వచ్చేస్తున్నాము. సో ఇంకా ఎవరైనా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే మన వీడియోకి ఒక లైక్ అనేది ఇచ్చేసేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. ఇంకెందుకండి, ఇంకా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. సో అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందనమాట. ఎక్కువగా ఫొటోస్ వీడియోస్ అయితే తీయకూడదు, అందుకని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే తీసాము. సో మొత్తానికి ఇంకా ఈ క్యూ లైన్లో నుంచి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ నుంచి అయితే చూడండి, చాలా దూరం నుంచి అయితే తీసాను. ఇది ధ్వజస్తంభము, అలాగే ధ్వజస్తంభం ముందు అమ్మవారి దేవస్థానం కనిపిస్తుంది. మనం ఇప్పుడు అటు నుంచి అయితే వచ్చామన్నమాట. ఇటు వెళ్ళేదారి, ఇంకొక సైడ్ వచ్చేసి మనకి వచ్చేదారి అనమాట. చాలా చక్కగా టెంపుల్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది కదండి. ఇంకా బయటకు వచ్చేసి బయట ఇంకా శివలింగాలు చాలా అయితే ఉన్నాయి. అంటే మనం కొన్నే చూసాము, ఇంకా కొన్ని ఆలయాలు అయితే ఉన్నాయి, అవి కూడా చూసుకుందామని వెళ్తున్నాము. సో ఆ శివలింగాలన్నింటినీ దర్శనం చేసుకుంటే కంటే ముందుగా ఇక్కడ అందరం కలిసి ఒక చిన్న గ్రూప్ ఫోటో అయితే దిగేసాము. ఇంకొక సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి అయితే వచ్చాము, ఇంకొక సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము. ఎటు వచ్చాము ఎటు వెళ్తున్నాము అనేది మాకైతే అర్థం కాలేదు మొత్తానికి. సో మొత్తానికి అమ్మవారి దర్శనం కానీ, అలాగే అక్కడ ఉన్న శివలింగాల దర్శనం కానీ ప్రతి ఒక్క ఆలయం లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చాము. ఇక్కడ శివలింగం అయితే కనిపిస్తూ ఉంది కదండి. ఇక్కడ చాలా చక్కగా అయితే శివయ్య అయితే ఉన్నాడు. సో మొత్తానికి ఇలా శివయ్యని దర్శనం చేసుకొని వచ్చాము. ఇలా మేము వచ్చాక చాలామంది భక్తులైతే మేము అలా లోపలికి వెళ్ళొచ్చో లేదో అనుకుంటూ వెళ్ళాము. మేమే కదండి, అందరూ కూడా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా లోపలికి వెళ్ళి స్వామివారిని తాకి దర్శనం చేసుకొని చుట్టూతా ఒక ప్రదక్షిణలాగా చేసి అందరూ అయితే బయటికి వస్తున్నారు. సో మొత్తానికి టెంపుల్ ఫస్ట్ టైం విజిట్ చేసినా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఎంతో చక్కగా పక్కనే ఉన్న శివలింగాలన్నింటినీ దర్శనం చేసుకున్నాము. అంత టెంపుల్ మొత్తం అయితే విజిట్ చేసాము. సో మొత్తానికి ఎటు నుంచి వెళ్ళాము ఎటు నుంచి వచ్చామో కూడా అర్థం కాలేదు. సో మొత్తానికైతే టెంపుల్లో నుంచి వచ్చేసి ఇంక ఇటు సైడ్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇటు వెళ్తుంటే మాకు వెళ్ళే దారిలో మసీద్ అయితే కనపడింది. టెంపుల్లో మసీద్ ఎందుకు ఉంది అనే ఒక చిన్న డౌట్ అయితే ఉంది నాకు. అంటే ఇప్పుడు కాదండి, టెంపుల్ దగ్గర ఉన్నప్పుడు మసీద్ ఉంది అలాగే టెంపుల్ ఉంది అనుకున్నాను. సో మొత్తానికి ఆ మసీద్కి కూడా ఒక హిస్టరీ అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి కంచి కామాక్షి దేవి ఆలయం అయితే కనిపిస్తుంది కదండి. ఇక్కడ వెండి బల్లి అలాగే బంగారు బల్లి అయితే ఉన్నాయి. ఇక్కడ కంచి కామాక్షి అమ్మవారి రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. ఇక్కడ పళ్ళెంలో చూస్తే వెండి బల్లి అలాగే బంగారు బల్లి అయితే ఉన్నాయి కదా, వీటిని తాకి అమ్మవారి దర్శనం చేసుకొని అయితే వస్తున్నాము. వస్తుంటే ఇంకొక సైడ్ వచ్చేసి ఇక్కడ కోటలాగా కనిపిస్తుంది కదండి, అంటే చాలా ఓల్డ్గా కనిపిస్తూ ఉంది కదా. ఇంక ఇటు సైడ్ నుంచి కూడా మొత్తం వ్యూ మొత్తం చూసుకుందామని చూస్తూ వచ్చేసాము. ఇక్కడ మా అబ్బాయి ఏంటో చేస్తున్నాడు అనుకున్నా. సో మొత్తానికి ఇల్లు కడుతున్నాడంట.
అందరూ చక్కగా అంటే ఒకదాని మీద ఒకటి రాళ్ళు ఇలాగా పెట్టారు. అంటే మన మనసులో అమ్మవారిని తలుచుకొని ఈ విధంగా స్టెప్స్ పెడితే అంటే ఇల్లు కట్టడం అని అలా కడతారంట. సో మొత్తానికి అందరూ అలా చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను కూడా అయితే ఇలాగా పెట్టేశాను అనమాట. సో మనసులో అమ్మవారిని నమస్కరించుకొని ఈ విధంగా పెట్టేసి అమ్మవారిని అయితే నమస్కరించుకొని అయితే వచ్చేసాను. సో మొత్తానికి ఇంకా మా వెహికల్స్ అయితే అక్కడ ఉన్నాయి కదా, ఆటో అయితే ఎక్కడ ఆగామో అక్కడికైతే వచ్చేసామన్నమాట. సో మొత్తానికి ఇంక ఇక్కడ వచ్చేసాక కొంచెం ఎండగా అనిపించి ఇక్కడ చెరుకు రసం అయితే ఉంది, ఆ చెరుకు రసం తాగేస్తున్నాము. తాగేసి వచ్చేస్తున్నాము.
చూసారు కదా, మీ వీడియో అనేది మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా. Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara.